వెళ్ళి ధర చెంప పగలగొట్టి, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో నిలువులా నరికేస్తాను అని అంటూ ధరాకి వార్నింగ్ ఇస్తుంది. అంటే ఇలా విష్ణు కుట్ర చేశాడని వీడియో తీయడం వల్లే కదా నీకు తెలిసింది, దానికి కూడా నన్ను కొడతావేంటి అని అంటూ ఉంటే, నువ్వు వీడియో తీసినందుకు నేను అనడం లేదు, ఆ వీడియో తీసిన వెంటనే నాకు చూపించకుండా దాచిపెట్టి అది నీ స్వార్థానికి నువ్వు ఉపయోగించుకున్నావు, అందుకనే కొట్టాను. అయినా నీకు ప్రాణం విలువ ఏం తెలుసులే, నువ్వు అసలు ఆడదానిగా పుట్టావు కానీ ఆడదాని లక్షణాలు ఏమున్నాయి అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక చిన్న అయితే ధర వంక కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక విష్ణు, అమ్మా నువ్వు చెప్పు, నువ్వు చెప్తే వరలక్ష్మి ఆగుతుంది అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. వరలక్ష్మి ఆగు, ఇంకా నువ్వు ఇక్కడ ఉండే గడువు అయిపోలేదు, ఇంకా 2 నెలలు గడువు ఉంది. అప్పుడు పిల్లలు ఎక్కడుంటే అక్కడే వాళ్ళు నిర్ణయం, అప్పుడు మీరిద్దరూ అప్పటి వరకు కలిసే ఉండండి అని వేదవతి అంటూ ఉంటుంది. మరి మీ అబ్బాయి చేసిన తప్పుని కప్పిపుచ్చుకుంటున్నారే అని అంటూ ఉంటే, మా వాడు చేసిన పనిని నేనేమీ కప్పిపుచ్చడం లేదు, వాడు చేసింది తప్పే, వాడు తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఇక వేదవతి అలా అనగానే అప్పుడే వరలక్ష్మి అయితే, మీరు పెద్దవాళ్ళు కాబట్టి మీ మాట విని ఈ 2 నెలలు ఇక్కడ ఉంటున్నాను, ఈ 2 నెలలు మళ్ళీ ఇలాంటివి రిపీట్ అయితే మాత్రం అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదు నేను అని అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది వరలక్ష్మి అయితే విష్ణుకి. అప్పుడే ఇక విష్ణు అయితే ఊపిరి పీల్చుకుంటాడు. ఇక విష్ణు అలా అనుకోగానే లోపలికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక ధర అయితే, చూసారా అంటే అసలు విష్ణుని ఎలా ఆడిస్తుందో అని అంటూ ధర అయితే వేదవతితో చెప్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి ధరాని దగ్గరికి రమ్మని చెప్పి ధర చంప పగలగొడుతుంది. అవకాశం వచ్చింది కదా అని మరి నువ్వు విష్ణుతో ఆడుకోవాలని అనుకోలేదా? చూడు, నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు మొత్తం కూడా విష్ణుకి తెలుసు. వాడు తలుచుకున్నాడంటే జైల్లో నుంచి బయటికి రావడానికి అసలు నీకు రోజులు కూడా మిగలవు, అంత శిక్ష పడుతుంది. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా ఇంట్లో ఉండాలి, జైల్లో ఉండకూడదు అనుకుంటే నీ పని నువ్వు చూసుకో, వెళ్ళు ఆ వంటగదిలోకి వెళ్ళి నీ పని నువ్వు చూసుకోపో అని అంటూ ధరాని అయితే ఇక పని చూసుకోమని చెప్తూ ఉంటుంది వేదవతి. ఇక విష్ణు అయితే, ఛా, ఈ ధర చేసిన పనికి నేను ఈ వరలక్ష్మికి దొరికిపోయాను, లేకపోతే అసలు ఈ వరలక్ష్మికి తెలిసేదే కాదు అని అంటూ విష్ణు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తరువాత ఇక అర్జున్ దాస్ దగ్గరికి వెళ్తుంది వరలక్ష్మి. అర్జున్ దాస్ అయితే స్పృహలోకి వస్తాడు. నన్ను క్షమించండి అని అంటూ ఉంటుంది అర్జున్ దాస్ని వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక క్షమించాల్సింది మీరు అని అంటూ ఉంటే, నేను మిమ్మల్ని క్షమించడం ఏంటి అని అనగానే, మిమ్మల్ని మా వాళ్ళు నోటికొచ్చినట్లు మాట్లాడారంట కదా, అందుకని వాళ్ళ తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను అని అర్జున్ దాస్ అంటూ ఉంటాడు. లేదండి, నా ఇంట్లోనే పొరపాటు జరిగింది, నా భర్త వల్లే జరిగింది అని అంటూ ఉంటుంది. విష్ణు గారా అని అనగానే, అవును ఆయనే మిల్ మేకర్ కలిపారు, ఆయన వేరే విధంగా ఆలోచించారులేండి అని అంటూ ఉంటే అప్పుడే విష్ణు అక్కడికి వస్తాడు. ఇక విష్ణుని చూసి వరలక్ష్మి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక విష్ణు అర్జున్ దాస్ దగ్గరికి వచ్చి, నన్ను క్షమించండి, ఇంతలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని అర్జున్ దాస్ని క్షమాపణ అడుగుతాడు విష్ణు అయితే. అప్పుడు ఇక అర్జున్ దాస్ అంటూ ఉంటాడు, మీరు ముందు వెనుక ఆలోచించకుండా చేసే పని వల్లే వరలక్ష్మిని దూరం చేసుకున్నారు. లేకపోతే వరలక్ష్మి లాంటి అమ్మాయిని ఎవరు దూరం చేసుకోగలరు, మూర్ఖులు తప్ప అని అంటూ ఉంటాడు అర్జున్ దాస్ అయితే. వరలక్ష్మికి వెనక ముందు ఎవరూ లేరు, ఆస్తిపాస్తులు లేవని తన జీవితాన్ని ఆడుకుందామని చూస్తున్నారేమో, తన వెనకాల నేనున్నాను అంటూ అర్జున్ దాస్ అయితే షాకిస్తాడు విష్ణుకి. వరలక్ష్మి షాక్ అయిపోతూ ఉంటుంది అర్జున్ దాస్ మాటలకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.